మొదటి రోజు అడుగుపెట్టిన రోజు ఈ ఆర్డినెన్స్ రీప్లేస్ చేసి బిల్లు రూపంలో తీసుకురావాలి ఈ ఆర్డినెన్స్ ఎప్పుడొచ్చింది మే ఇరవై తొమ్మిదో తారీఖు నాడు అంటే మోడీ గారు ప్రధానమంత్రి అయిన తదనంతరము మొదటి కేబినెట్ లో ఒక ఆర్డినెన్స్ ద్వారా తీసుకొచ్చారు ఒక రాష్ట్ర విభజన ఆర్డినెన్స్ ద్వారా జరగకూడదు రాజ్యాంగంలో ఆర్టికల్ త్రీ చెప్తుంది స్పష్టంగా ఆర్టికల్ త్రీ ఏం చెప్తుంది ఒక రాష్ట్ర విభజన జరగాలంటే పార్లమెంటు బిల్లు పెట్టి ఆ బిల్లు ఆ రాష్ట్రాలకు పంపించి చర్చ జరిగి విభజన కానివ్వండి బౌండరీస్ మార్పు చేర్పులో కూడా ఆ శాసనసభల యొక్క అభిప్రాయం తీసుకుని పార్లమెంటు బిల్లు పాస్ కావాలి మోడీ గారు రాజ్యాంగ పూర్తికి వ్యతిరేకంగా నేను మళ్లీ చెప్తున్నాను ఈరోజు వ్యతిరేకంగా ఒక ఆర్డినెన్స్ తీసుకొచ్చి రాష్ట్రంలో ఉన్నటువంటి బౌండరీస్ మార్చిరు ఈ చరిత్రలో మొదటిసారి మార్చినప్పుడు మరి ఎందుకు వెంకయ్య నాయుడు గారు మంత్రిగా ఆంధ్రప్రదేశ్లో ప్రమాణ స్వీకారం చంద్రబాబు నాయుడు గారు చేసినప్పుడు చెప్పిండు చంద్రబాబు నాయుడు కూడా పదిసార్లు చెప్పుకున్నాడు నేను ఆ ఏడు మండలాలు ఆంధ్రప్రదేశ్లో కలిపిన తర్వాతనే ప్రమాణ స్వీకారం చేస్తా ముఖ్యమంత్రిగా అన్నాడు అప్పుడు బీజేపీ తెలుగుదేశం పొత్తు వారిద్దరు కలిసి పోటీ చేసిండ్రు అయితే మోడీ గారు చంద్రబాబు నాయుడు గారి ఆ ప్రతిజ్ఞ చేసిండు అవి కలిసిరని ప్రమాణ స్వీకారం చేస్తాం ముఖ్యమంత్రిగా అని చెప్పి దానికోసం ఆర్డినెన్స్ తీసుకొచ్చి మరి ఈ ఏడు మండలాలు తీసుకెళ్లి అక్కడ కలిపిండు తీలేరు విద్యుత్ ఉత్పత్తి కేంద్రం హైడెల్ పవర్ స్టేషన్ ఆ రాజ్యాంగ పూర్తికి వ్యతిరేకంగా ఆర్డినెన్స్ ద్వారా తీసుకెళ్లిరు కాబట్టి అది చెల్ల నేరదు అని చెప్పి మోడీ గారు లోక్సభలో అడుగు పెట్టినా గంటలో పెట్టే నేను వ్యతిరేకించిన ఆ రోజు సభ వాయిదా పడ్డది నేను చెప్పినటువంటి దాన్ని సెక్రటరీ జనరల్ ఒప్పుకున్నాడు ఈ చర్చ రెండు క్లబ్ చేయడం కాదు రాష్ట్రపతి ఆమోదం కావాలి దానికి అని చెప్తే ఆ రోజు వాయిదా పడి తెల్లారి వచ్చింది ఆ రెండో వీడియో ఉన్నది నేను ఒకటే వీడియో చూపించిన మొదటి రోజు రెండో వీడియో రోజు చాలా చర్చ నేను మాట్లాడినా డిస్కస్ చేస్తాను తోడుగా మరి తృణమూల్ కాంగ్రెస్ ఎంపీలు మిగతా ఎంపీలు ఆ రోజు గుత్తా సుఖేందర్ రెడ్డి గారు వీళ్ళందరూ కూడా మద్దతు కానీ బీజేపీ ప్రభుత్వము మోడీ గారి ప్రభుత్వము ఏడు మండలాల్ని రాజ్యాంగ పూర్తికి వ్యతిరేకంగా ఇలా బీజేపీ అడ్వకేట్స్ ఉన్నారు కదా రామచంద్రరావు గారిని అడగండి చేయొచ్చాన పూర్తికి వ్యతిరేకంగా ఇవాళ ఏడు మండలాలు తీసుకెళ్లి లో కలిపారు సీనియర్ హైడ్రో పవర్ స్టేషన్ కూడా కలిపారు జీవన్ రెడ్డి గారు ఇంకా మీ పార్టీ సంగతి చెప్తా లోక్సభలో పాస్ అయింది రాజ్యసభలో మీరు మీకు మెజార్టీ ఉంది కాంగ్రెస్ పార్టీకి మీరు అనుకుంటే ఆ రోజు అడ్డు పడవచ్చు అడ్డు పడలేదు మీరు బీజేపీతో కుమ్మక్కేంద్రు బిల్లు పాస్ అయిపోయింది రాజ్యసభలో ీజేపీ కాంగ్రెస్ ఈ రెండు జాతీయ పార్టీలు అనేటువంటి పార్టీలు తెలంగాణను అన్యాయం చేశారు ఒక గొప్ప హైడల్ పవర్ ప్రాజెక్ట్ మనకు ఉండేది ఉండే అది ఈరోజు పోయింది అది తీయలేదు ఫైవ్ హండ్రెడ్ మెగావాట్ డెబ్బై పైసలకు మంచి మరి ఉండేది తీసుకున్నారు మరి రెండు జాతీయ పార్టీలు కాంగ్రెస్ పార్టీ బీజేపీ పార్టీలు రాజ్యసభలో మరి ఆ రోజు అంటే ఉన్నాయి ఇద్దరు మాట్లాడుకున్నారు కాబట్టి మీరు జీవన్ రెడ్డి గారు మీరు మాట్లాడిన వ్యాఖ్యానాలు మీరు ఉపసమరించుకోండి ఇప్పుడు వీడియోలు ఎందుకంటే మీరు ఏం మాట్లాడినారు ఏం మాట్లాడి మీరు మీరు సైలెంట్గా ఉన్నారు కేసీఆర్ సైలెంట్గా ఉన్నారు టీఆర్ఎస్ ఎంపీలు సైలెంట్గా ఉన్నారు అని అందుకు ఏమంటారు కరెక్ట్ ఇది కూడా కరెక్ట్ ఆ వెంటనే కేసీఆర్ గారు పిలిపించినారు రాష్ట్ర బంద్ చేసినాము ఖమ్మము భద్రాచలం ఏరియాలో పెద్ద నిరసనలు కూడా మా పార్టీ తరఫున చేస్తాం మేము మీరు చేయలేరు కాంగ్రెస్ వాళ్ళు చేయలేరు మీరు ఆ రోజు ఎమ్మెల్యే ఏం మాట్లాడలేదు ఇప్పుడు పదేళ్లకు మీ జాతికి వచ్చిందా తెలంగాణకు అన్యాయాల గురించి మీరు మాకు చదువు చెప్తారా తెలంగాణకు ఏం అన్యాయం జరిగితే అది లేవని తినటువంటి వాళ్ళం గులాబీ జెండా ఇప్పుడు కాదు ఎప్పటికైనా కూడా ఈ భూగోళం ఉన్నంత వరకు సూర్యచంద్రున్నంత వరకు తెలంగాణ రాష్టం కోసం కొట్లాడినటువంటి గులాబీ జెండా ఎల్ల కాలం కూడా తెలంగాణ ప్రజలు ఎమ్మడి ఉంటది రాజకీయాల్లో గెలుపు ఓటెములు సహజం రాజ్యాధికారం ఎల్ల కాలం ఎవరికి సొంతం కాదు ప్రజల నిర్ణయాన్ని గౌరవించడం గౌరవిస్తాం రానున్న రోజుల్లో పట తెలంగాణ ప్రజలు ఎమ్మడుంటాం తెలంగాణ ప్రజల సమస్యల పరిష్కారం కోసం పోరాటం చేస్తాం తెలంగాణ రాష్టాన్ని చాలా గొప్ప రాష్ట్రంగా తీర్చిదిద్దుతాం ఈరోజు ఈ ప్రభుత్వం కూడా తెలంగాణ ప్రజలకు మంచి పనులు చేస్తే తప్పనిసరిగా మేము మద్దతు ఇస్తాం ఇలా కొట్టాడాలి చాలా ఇష్యూస్ ఉన్నాయి చెప్తాం ఏం కొట్టాడాలి ఏం చేయాలని కూడా ఒక సోదర రాజకీయ పార్టీగా మేము చెప్తాం ఢిల్లీలో మనకి ఎన్ని రావాలి ఏం కావాలి ఒక్క నలుగురు బీజేపీ ఎంపీలు గెలిచేదు కిషన్ రెడ్డి గారు తో పాటు ఇంకా ముగ్గురు గెలిచిండ్రు బండి సంజయ్ గారు నా మీద పోటీ చేసి ఒక్క పనిని చేసి ఈ రాష్ట్రానికి గోదావరి నది పైన నది పైన ప్రాజెక్టులు కడుతున్నప్పుడు జాతీయ హోదా కావాలే కావాలే అని చెప్పి కేసీఆర్ గారు వంద సార్ల ఉత్తర రాష్టం ప్రధానమంత్రి గారు గెలిచిన ఇంకా కృష్ణా నది పైన పాలమూరు ఎత్తిపోతల పథకం మహబూబ్ నగర్ జిల్లా రంగారెడ్డి జిల్లా నల్గొండ జిల్లా ప్రజలు దుఃఖంలో ఉన్నారు నీళ్ళు ఒక జాతీయ ప్రాజెక్ట్ కావాలని చెప్పి లిఖితపూర్వకంగా కేసీఆర్ గారు లేఖలు రాశారు పార్లమెంట్ గొంతు చెంచుకొని మాట్లాడినా మేము యూట్యూబ్ లో మీద చూడండి ఇట్లా మాట్లాడలేదు చేయలేదు మాట్లాడదు జీవన్ రెడ్డి గారు మా డిబేట్ చూడండి రి పార్లమెంట్లో మేము మాట్లాడిన చాలా విషయాలే వాటి అన్నిటి గురించి రానున్న రోజుల్లో మాట్లాడతాం ఏమేమి తెలంగాణకు అన్యాయం గురైంది నూట యాభై ఏడు మెడికల్ కాలేజ్ దేశవ్యాప్తంగా ఇస్తారు మోడీ గారు ఒక్కటి కూడా తెలంగాణకి ఇవ్వరు తెలంగాణ పైసలతో ఇవాళ ముప్పై మూడు మెడికల్ కాలేజీ ప్రారంభించాలి కంప్లీట్ చేయాలి రేవంత్ రెడ్డి గారు రేవంత్ రెడ్డి గారు అప్పుడు ఏ పార్టీలు ఉన్నాడు ఏడు మండలాలు కలిపినప్పుడు తెలుగుదేశంలో ఉన్నాడు వారి నాయకుడు ఆ చంద్రబాబు నాయుడు రేవంత్ రెడ్డి గారు నాయకుడు ఆ చంద్రబాబు నాయుడు గారు మరి ఏడు మండలాలు కలిపినప్పుడు వారే మాట్లాడారు నాకు తెలియదు ఏ వ్యాఖ్యానం చేసినా గుర్తులేదు గుంజుకున్నది ఆ రోజు వాళ్ళ పార్టీ కాంగ్రెస్ కాంగ్రెస్లోకి వచ్చింది రేవంత్ రెడ్డి గారు తెలుసుకోవాలి కదా మాట్లాడే ముందు ప్రతిరోజు కాంగ్రెస్ పార్టీ ఈ రాష్ట ప్రభుత్వం తెలంగాణ ప్రజలకు అన్యాయం చేస్తే తప్పనిసరిగా మేము ప్రజలకు ఎత్తి చూపిస్తాం ప్రజల్ని చైతన్య పరిశ్రతం తెలంగాణకు అన్యాయం జరుగుతుంటే తప్పనిసరిగా మేము కోరేది ఏంటంటే ఇప్పుడు నేను మన వారికి ఏది ఇప్పుడు పంపుతా ఏది జీవన్ రెడ్డి గారికి ఎమ్మెల్సీ గారికి ఏం మాట్లాడలేదు సైలెంట్గా ఉన్నారు అని అన్నాడు కదా సైలెంట్ ఎవరున్నారు ఏంది అనేది వారికి నేను పంపించి చెప్తా దిస్ ఇస్ వాట్ యా పంపిస్తాం జీవన్ రెడ్డి గారికి ఎమ్మెల్సీ గారికి ఈ మూడు వీడియోలు పంపిస్తాం ఇక్కడ పార్లమెంట్ లో నేను మాట్లాడి చూసుకోండి అని చెప్పుకో థ్యాంక్ యూ వారు పత్రికలు బ్రహ్మాండంగా చాలా పత్రికలు రాస్తాయి ఆ తెల్లారి ఒక కాపీ కూడా ఎందుకు అవసరం లేదు చాలా పత్రికలు రాస్తాయి థ్యాంక్ యూ